రహదారుల మీద, కాలనీలలో, వీధుల్లో, రోడ్ల పక్కన కనిపించే పచ్చని చెట్లు, సువాసనలు వెదజల్లే పూలు ఎవరికైనా ఆహ్లాదాన్నిస్తాయి. చెట్ల పచ్చదనాన్ని చూస్తే మైండ్ రిఫ్రెష్ అయినట్టు అనిపిస్తుంది. కానీ సముద్రం ఒడ్డున ఉండే విశాఖపట్నం ప్రజలు మాత్రం ఓ జాతి చెట్లను చూస్తే గజగజ వణికిపోతున్నారు. ఆ చెట్ల పూలను చూడ్డానికి కానీ వాసన పీల్చడానికి కానీ అస్సలు ఇష్టపడట్లేదట. ఆ చెట్టుకు దగ్గరలో ఉండడానికి కూడా భయపడుతున్నారు. devil tree అని పిలువబడే ఆ చెట్టును చూస్తే చాలు హడలిపోతున్నారు అక్కడి జనాలు. అంతగా భయపడ్డానికి ఆ చెట్లలో ఏముంది? దాన్ని devil ట్రీగా ఎందుకు పిలుస్తున్నారు? ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏడాది పొడవునా కొమ్మలు రెమ్మలతో కలకలలాడుతుంది. సీజన్లో తెల్లటి పువ్వులతో ఆకర్షిస్తుంది. ఆల్స్టోనియా స్కాలర్సిస్ అనే శాస్త్రీయ నామం కలిగిన ఈ రకం మొక్క అతి తక్కువ సమయంలోనే ఏపుగా పెరుగుతూ నిత్యం పచ్చగా ఉంటాయి. అయితే ఆ మధ్య హుదూద్ తర్వాత తన సంపదను కోల్పోయిన విశాఖను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున గ్రీన్ ప్రాజెక్ట్ చేపట్టింది. ఈ క్రమంలోనే నగరంలో పలు కూడళ్లు, ప్రభుత్వ కార్యాలయాల్లో ఏడాకుల పాల చెట్లు నాటింది అప్పటి ప్రభుత్వం. తొందరగా పచ్చదనం నింపేందుకు సిటీ అంతటా దాదాపుగా ఐదు లక్షలకు పైగా మొక్కలు నాటింది. అయితే అవి కాస్త ఏపుగా పెరిగి పూత దశకు చేరుకున్నాయి. అయితే అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఈ చెట్ల నుంచి వెదజల్లే పుప్పిడి వల్ల మనుషుల్లో వికారం, తలనొప్పి, ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయంటున్నారు వృక్షశాస్త్ర నిపుణులు, పర్యావరణవేత్తలు. శీతాకాలం ప్రారంభంలో ఈ చెట్టు పూతకు వస్తుంది. సెప్టెంబర్ ఎండింగ్ నుంచి నవంబర్ మధ్య ఎక్కువగా పూస్తుంది. అయితే ఆ పూల వాసనకు ఆస్తమా వంటి శ్వాస సంబంధమైన వ్యాధులు ఉన్నవారికి మరింత ఎక్కువ అవుతుందని చెప్తున్నారు. ఆ విషయం అనేక పరిశోధనల్లో కూడా తేలిందని అంటున్నారు Visakha Andhra University botany department professor Padal. ఇక ఢిల్లీ, నోయిడాల్లో ఇప్పటికే ఈ చెట్లు తొలగించినట్టు చెప్తున్నారు. అయితే ఈ సమస్య తగ్గాలంటే జనావాసాలు, పార్కులు, రోడ్ల పక్కన జనసాంద్రత ఎక్కువగా ఉన్న చోట ఈ మొక్కలు నాటకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు వృక్షశాస్త్ర పరిశోధకులు. కాగా ఏడాకుల పాల చెట్టు వల్ల ఆరోగ్యానికి నష్టమే కాకుండా కొంతమేర ఉపయోగాలు కూడా ఉన్నాయంటున్నారు. కొన్ని రకాల జ్వరాలు, డయేరియా, జాండీస్, ఒబేసిటీ, డెర్మటాలజీ సమస్యలు, హెయిర్ ఫాలింగ్ వంటి ఆరోగ్య సమస్యలకు ఆయుర్వేదం, యునాని, సిద్ధ వైద్యంలలో ఈ చెట్ల ఆకులు, పూలు, బెరడు మెడిసిన్గా ఉపయోగిస్తారని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ చెట్ల కలపను బ్లాక్ బోర్డులు, స్కూల్లో చిన్నారులు వారే పలకల తయారీలో, అగ్గిపుల్లల తయారీకి ఉపయోగిస్తారు. అయితే వీటిని జనావాసాల మధ్య కాకుండా అటవీ ప్రాంతాల్లో ఈ మొక్కలను కంచెలతో ఉపయోగకరమని సూచిస్తున్నారు. అయితే వీటి వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందన్న విషయంలో తమ వద్ద ఎలాంటి సైంటిఫిక్ ఆధారాలు లేవని, హుదూద్ సమయంలో నగరంలో కోల్పోయిన గ్రీనరీని పెంపొందించేందుకు సిటీ అంతటా ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఏడాకుల పాల మొక్కలు నాటారని, ఇప్పుడు వాటన్నింటినీ తొలగించడం వీలు కాదని చెబుతున్నారు అక్కడి జీవీఎంసీ అధికారులు.